రాజులు యుద్ధాలు చేసిన కత్తులుంటాయట, రాజులు వేసుకున్న బట్టలు ఉంటాయట, వాళ్ళు కూసున్న కుర్చీలు, వాళ్ళు బోదిన కంచాలు, షాయ్ తాగిన గ్లాసులు, కూతపెట్టే గడియారము, గిట్ల తీరొక్క తీర్ల ఉంటుందని వాళ్ళు వీళ్ళు చెప్తే పొద్దుగానే లేచి బండేసుకుని సాలార్జంగ్ మ్యూజియంకు పోయి వచ్చిన. టికెట్ గికెట్ ఏం లేదు, ఫ్రీగానే అంత తిరిగేసి వచ్చిన. హగ్గ టికెట్ ఎందుకు లేదు అని అనుకుంటుర్రా? చూడుర్రి.
ఒక్క సాలార్జంగ్ మ్యూజియమే కాదు, ఆగ్రాలో ఉన్న తాజ్మహల్, ఢిల్లీలో ఉన్న ఎర్రకోట, ఇట్లా దేశంలో ఉన్న 3600కి ఎక్కువనే చరిత్ర కలిగిన జాగలను చూస్తేందుకు ఆయితారం నాడు పబ్లిక్ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అందరికీ పిరి పిరి అన్నట్టే పిలిచి పిలిచి మరి చూపించిండ్రు. ఆగో పిరి పిరి అనేటాలకు ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ కాడికి పొట్టు పొట్టు పోయిండ్రు పబ్లిక్. ఉత్తప్పుడైతే 50 నుంచి 250 దాకా టికెట్ ఉంటుంది. వేరే దేశాల నుంచి వచ్చే పబ్లిక్కి అయితే 1100కి ఎక్కువనే టికెట్ ఉంటుంది. అసోంటిది ఆయితారం నాడు పుణ్యానికే పోటువోలు దిగనిచ్చిండ్రు, పుణ్యానికే తాజ్మహల్ మొత్తం తిరిగి తిరిగి చూడనిచ్చిండ్రు. ఏంటికంటే ఏటా మే 18వ తారీఖు నాడు ప్రపంచ మ్యూజియంల దినోత్సవం చేస్తారు. అట్లనే ఈసారి మ్యూజియంల దినోత్సవానికి మన దేశంలో ఉన్న అన్ని మ్యూజియంలు వెనకటి చరిత్రను తెలిపే జాగలు చూస్తేందుకు సర్కారు వాళ్ళు ఫ్రీ ఆఫర్ పెట్టిండ్రు. మీదికేంచి ఆయితారం బడి పొలగాన్లకు కూడా సెలవులుండుతోని పబ్లిక్ ఇంగింత హుషారుగా అన్ని జాగాలను చూడనికే పోయిండ్రు. అటు ఎర్రకోటకు కూడా జనాలు గట్టిగానే పోయిండ్రు. మ్యూజియంలు కూడా జనాలతోని కలకలలాడినాయి. వెనకటి సుద్దులు, రాజుల ముచ్చట్లు, లీడర్ల ముచ్చట్లు తెలుసుకోనికే పబ్లిక్ గట్టిగానే పాయిరం చూపించిండ్రు. కొంతమంది పుస్తకాలు కొనుక్కపోయిండ్రు. ఉత్తప్పుడు మ్యూజియంలకు పోవాలనంటే, పాత జాగలకు తిరగాలనంటే చాలా మంది ఏం పోతాం అన్నట్టే చేస్తుంటారు. కానీ ఫ్రీ ఆఫర్ పెట్టేటాలకు అట్లిట్లా పోయి పోటు వాళ్ళు దిగి వచ్చిండ్రు, సంబరపడ్డారు. యాట గిట్లనే ఫ్రీ పెట్టాలి అని కోరుకుంటున్నారు.